హరే కృష్ణ. ఈ కలి యొక్క ప్రభావాన్ని తప్పించుకోవడానికి మూడు విధానాలు చెప్పబడ్డాయి. ఒకటి హరినామ సంకీర్తన, రెండు శ్రీమద్ భాగవతాన్ని అధ్యయనం చేయడం, మూడవది ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక గురువుని ఆశ్రయించడం. ఈ భౌతిక సంసారం ఏదైతే ఉందో ఇది సాగరంతో పోల్చబడింది. అందుకే దీనిని సంసార సాగరము అని చెప్పి అంటారు. సంసారము అంటే పుట్టడం, చనిపోవడం, ముసలితనం మరియు వ్యాధి. మళ్ళీ పుట్టడం, మళ్ళీ మరణించడం, మళ్ళీ వ్యాధి బారిన పడడం, మళ్ళీ ముసలివాళ్ళు అవ్వడం. ఇది మళ్ళీ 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 అంతూ పంతూ లేకుండా జరుగుతుంది. కాబట్టి ఈ సంసారాన్ని సాగరంతో పోల్చారు. మరి ఈ సంసార సాగరాన్ని దాటడానికి మనం ఒక ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక గురువుని ఎంచుకోవాలి.
srimadbhagavatam మొదటి స్కందం మొదటి అధ్యాయం 22వ శ్లోకంలో శౌనకాది ఋషులు సూత గోస్వామితో ఈ విధంగా అంటారు. త్వం నః సందర్శితో ధాత్ర దుస్తరం నిస్థితీర్షతాం కలిం సత్వహరం పుంసాం కర్ణదార ఇవార్ణవం. మిమ్మల్ని మేము దైవవశాత్తు కలవగలిగినట్లుగా మేము భావిస్తున్నాం. అందుచేత జనుల యొక్క సద్గుణాలన్నిటినీ నాశనం చేసేటువంటి కలియుగమనే దాటసక్యంగానే సముద్రాన్ని దాటడానికి మిమ్మల్ని నావికుడిగా మేము ఎంచుకుంటున్నాము అని చెప్పి ఆ ఋషులు అంటారు.
ఆ విధమైనటువంటి ప్రామాణికమైన గురువుని, అంటే ప్రామాణికమైనటువంటి గురు శిష్య పరంపరలో వచ్చేటువంటి ఆధ్యాత్మిక గురువుని ఒక సముద్రంలో పడవని చాలా చక్కగా నడిపించగలిగినటువంటి ఒక నావికుడితో పోల్చారు. అంటే ఈ మానవ జీవితం అనేది నావతో పోల్చబడింది. ఈ నావని సముద్రంలో చాకచక్యంగా నడిపించగలిగేటువంటి నావికుడు ఆధ్యాత్మిక గురువుగా చెప్పబడ్డాడు. కాబట్టి కలి యొక్క కల్మషం నుండి మనం బయటపడాలంటే హరినామ సంకీర్తనం చేయాలి. అలాగే శ్రీమద్ భాగవతాన్ని సేవించాలి. అంటే శ్రీమద్ భాగవతాన్ని చదవాలి, వినాలి, దానిని ఇతరులతో చర్చించాలి. అలాగే చక్కటి నైపుణ్యం కలిగిన నావికుని వంటి ఆధ్యాత్మిక గురువుని స్వీకరించాలి. ఈ మూడు విధానాల ద్వారా మనం ఈ సంసార సాగరాన్ని, అది కూడా ఈ కలియుగంలో సునాయాసంగా దాటగలుగుతాం. హరే కృష్ణ.